సిరిసిల్లలో వస్త్ర వస్త్రం ఆదుకుంటామని చెప్పి మాటలు చెప్పి కేవలం బతుకమ్మ చీరలను మాత్రమే ఆర్డర్ తీసుకోవాలని చెప్పి బతుకమ్మ చీరలను మాత్రమే ఉత్పత్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వము ఒత్తిడి తీసుకురావడం ద్వారా ప్రభుత్వం యొక్క మాటలు నమ్మినటువంటి కార్మికులు కానీ ఆసములు కానీ ప్రభుత్వ మాటలు నమ్మి ఈరోజు దానికి అనుగుణంగా బతుకమ్మ చీరలను తయారు చేసే పనిలో వారు ఉండడం ప్రభుత్వం యొక్క ఆదేశాలను సిరిసా బతుకమ్మ బతుకమచ్చలను తయారు చేయడం దాని తర్వాత మాటలు చెప్పిన ప్రభుత్వం దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలప్పుడు కూడా ఇప్పటికీ చెల్లించకపోవడం వలన వాళ్ళ ఆసాములు నేతలను తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు దీనివలన ఆసాములు ఈ పవర్ను పరిశ్రమలు పనిచేయడం కార్మికులు ఉపాధి లేక ఇవాళ కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి దీన్ని ఇబ్బందులను భరించలేక కుటుంబాలను పోషించుకోలేక బతకలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆసములు కానీ నేతనాలందరూ కూడా గత ఇరవై ఏడు రోజులుగా ఇవాళ సిరిసిల్ల కిందగా ఆందోళన చేస్తూ ఉన్నారు రకరకాల ఆందోళన చేస్తూ దాంతోపాటు చివరకు భిక్షాటన చేసి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి రావడం ఇంతకంటే దురస్థకరమైన కోటి కాదు ఇరవై ఏడు రోజులుగా వీళ్ళు ఆందోళన చేస్తున్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం స్పందించిన లేదు దీంతో పాటు అనేక ఇబ్బందులు ఆసములు కానీ కార్మికులు కానీ ఎదుర్కొంటూ ఉంటారు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ పవర్ రూమ్ కార్ఖానకు యాభై శాతం విద్యుత్ సబ్సిడీ ఇస్తానని ప్రకటించిన తర్వాత తిరిగి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కోర్టు వెళ్ళి మరి దీనికి వ్యతిరేకంగా కోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ పుట్టగొట్టే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది దాంతోపాటు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్క్ టు ఓనర్ అని చెప్పి ఒక కొత్త పథకాన్ని ప్రారంభించి దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాం అని చెప్పిన తర్వాత నలభై ఎనిమిది షెడ్ ప్రారంభించారు దాన్ని మధ్యలోనే వదిలేయడం వలన దానివల్ల కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈరోజు కార్మికమతాయి కానీ కేవలం మాటలు చెప్పడము కనీసం వస్త్ర పరిశ్రమను ఆసమలో కానీ కార్మికులు కానీ నేతలను పట్టించుకోకపోవడం వలన ఇవాళ అక్కడ వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో ఉంది కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఈ వస్త్ర పరిశ్రమను కాపాడుచ ప్రభుత్వాలు పాలకులు వీళ్ళ విషయంలో నిర్లక్ష్యంగా వహించడం వలన వాళ్ళ వాళ్ళ వర్తున్న ఇబ్బందులు అంతా ఇంత కాదు కానీ ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గత ప్రభుత్వం యొక్క గత ప్రభుత్వము ఈ వస్త్ర పరిశ్రమను ఏ విధంగా సంక్షోభం పెట్టింది ఇవాళ ఆసాములను కానీ కార్మికులను కానీ ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో దాన్ని గుర్తించి ఇప్పటికైనా మనం చేస్తున్న సమ్మెను గుర్తించి దాన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది వాళ్ళ వాళ్ళకు బకాయి పడే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెంటనే చెల్లించడం యాభై శాతం ఇలా పవర్ రూమ్ కార్ఖాలకు విద్యుత్ సబ్సిడీ అందించడం కారణంగా ఈ ఆరుకు సంబంధించి పది శాతం సబ్సిడీ ఇస్తారు దాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి దాన్ని కూడా వెంటనే వారికి పునరుద్ధరించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత గత ప్రభుత్వం మీద ఉంది దాంతోపాటు తిరిగి వాళ్ళకు వర్ష వర్షం కాపాడే విధానానికి చర్యలు చేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆర్వీఎం కింద ఇప్పటికే అరవై తొమ్మిది లక్షల మీటర్ల బట్టను ఉత్పత్తి చేయడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది సరే తక్కువైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో దీన్ని పెంచడానికి ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ మన ప్రభుత్వం స్పందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీనికి సంబంధించి ఇలా అక్కడ కార్మికులు ఆ సమయం చేసినటువంటి సమ్మెను గుర్తుంచుకొని దృష్టిలో పెట్టుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు లేఖ రాయడం జరిగింది అంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సినదిగా నేను డిమాండ్ చేస్తాను